హలో అండి, ఈ వీడియోలో నేను 1 2 మనకి ఎన్ని టేబుల్స్ అయినా 1 టేబుల్ని బేస్ చేసుకొని ఈజీగా ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. పిల్లలకైతే ఇది ఫన్ రిలేటెడ్ ఉంటుంది, ఎందుకంటే ఈజీగా క్యాలిక్యులేట్ అనేది చేసేయగలరు. సో ఫస్ట్ అయితే 1 టేబుల్ ప్రతి ఒక్క పిల్లాడికి తెలిసే ఉంటుంది. సో 1 టేబుల్ని అయితే ఇలా రాసేస్తున్నా. 1 1 జా 1, 1 2 జా 2, 1 3 జా 3, అలా 1 10 జా 10 వరకు రాసేసుకోవాలి ఫస్ట్. నెక్స్ట్ అయితే ఇప్పుడు దీన్ని ఎలా క్యాలిక్యులేట్ చేయాలనే చెప్తాను. 2 టేబుల్కి వచ్చి 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 ఇలా అయితే మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. అదే ఇప్పుడు మనం 4 టేబుల్ ఎలా చేయాలో మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 32 33 34 35 36 37 38 39 40. ఇప్పుడు మనం ఈ టేబుల్ కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేస్తాం. 4 1 జా 4, 4 2 జా 8, 4 3 జా 12, 4 4 జా 16, 4 5 జా 20, 4 6 జా 24, 4 7 జా 28, 4 8 జా 32, 4 9 జా 36, 4 10 జా 40. ఇలా బేస్ చేస్తూ మనం ఇలా ఒక టేబుల్ ఫామ్ చేసేసామంటే పిల్లలు ఈజీగా ఎన్ని టేబుల్స్ అయినా ఈజీ మెథడ్లో నేర్చేసుకుంటారు. ఇప్పుడు ఫిఫ్త్ టేబుల్ మా అబ్బాయి చేస్తాడు. Fifth table.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15.
మనం నార్మల్ వేలో టేబుల్స్ నేర్పించినప్పటికీ ఇలా కొంచెం ఫన్ వేలో నేర్పిస్తే వాళ్ళకు కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది చేయడానికి.
16 17 18 20
సో మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా చేస్తున్నారు అనేది ఒకసారి కమెంట్ చేయండి.
21 22 23 24.
Thank you.